Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 30వ అధ్యాయము 19వ వచనము. జనమా, నీవిక నేమాత్రము కన్నీళ్లు విడువవు. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, దేవుని ప్రజలతో ఆయన ఈ మాట చెప్పుచున్నాడు. జనమా, నీవిక నేమాత్రము కన్నీళ్లు విడువవు. ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును అని అంటున్నాడు. అవును, మనమిక ఎంత మాత్రము కూడా కన్నీళ్లు విడవలసిన అవసరము లేదు. ఎందుకంటే ఆయన మన మొర నిశ్చయముగా విని ఉన్నాడు. మన దుఃఖమునకు గల కారణములన్నీ ఆయన తొలగిస్తాడు. యెషయా గ్రంథము 60వ అధ్యాయము 20వ వచనం ప్రకారముగా నీ దుఃఖ దినములు సమాప్తములగును. అవును, మన దుఃఖ దినములన్నీ కూడా అంతమవుతాయి. సంతోషము, సమాధానము, ఆనందాన్ని కలుగజేస్తాడు. కనుక ప్రియులారా, నీవిక ఏమాత్రము కన్నీళ్లు విడవలసిన అవసరత లేదు. దేవుని యందు విశ్వాసం ఉంచాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.